ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం అంటే 2025 సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈరోజు శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, ఆ రోజు శివపార్వతుల కళ్యాణం జరిగిందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఈ మహాశివరాత్రి రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ రంగు చీర కట్టుకోవడం వలన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యాగం కలుగుతుంది. మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుందని శాస్త్రాలు గ్రంథాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ ఆ శివరాత్రి రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయానికి ఇప్పుడు మనం వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ముందుగా ఇప్పుడు మనం ఒక కథ చెప్పుకుందాం. సంపంగి పువ్వు అనేది పూజకి పనికిరాదని మన పెద్దలు చెప్తుంటారు. మరి ఆ సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదు తెలిపే ఒక పురాణ కథ ఒకటి కూడా ఉంది. అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దక్షిణ దేశంలో గోకర్ణము అనే క్షేత్రం ఉంది. దానిని భూకైలాసము అని కూడా అంటారు. నారద మునీంద్రుడు ఒకసారి గోకర్ణము వెళుతూ దారిలో ఒక సంపంగి చెట్టును సేవించి తిరిగి వెళ్తున్న బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గర కనిపించాడు. నారదుడు అతని దగ్గరకు వెళ్ళి, ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణుడు నారదుడు సంపంగి చెట్టుతో, ఓ వృక్షరాజా, ఆ బ్రాహ్మణుడు ఎవరు? అతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? అతడు ఎక్కడికి వెళుతూ ఉన్నాడు అని అడిగాడు నారదముని ఆ చెట్టుని, సంపంగి చెట్టుని. ఇంతకు ముందే నారదుడు తనను గురించి ఏమైనా అడిగినా తెలియదని చెప్పమని బ్రాహ్మణుడు సంపంగి చెట్టుతో చెప్పాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అనింది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహాబలేశ్వరుడు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ 108 సంపంగి పూలతో స్వామిని అర్చించబడి ఉన్నాడు. ఎదురుగా ఒక బ్రాహ్మణుడు ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. నారదుడు ఆ బ్రాహ్మణుని పిలిచి, ఈ పూలతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగినాడు.
నారద మహర్షి ఈ పూలను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్చించినాడు. సంపంగి పూలతో శివుణ్ణి అర్చించినందుకు ఫలితంగా ఈ దేశపు రాజు అతనికి దాసుడైనాడు. దానితో ఆ కపట బ్రాహ్మణుడు విశేష ద్రవాన్ని అర్జించి ప్రజలను పీడిస్తూ ఉన్నాడని చెప్పాడు. అప్పుడు నారదుడు మహాబలేశ్వరుడితో, దేవదేవా, ఆ కపట బ్రాహ్మణుని నువ్వు కరుణించావు, అందుకే అతడు ఈ పనులు చేస్తూ ఉన్నాడు అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయసున్న ఆమె ఆలయంలోకి వచ్చి, ప్రభువా శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవెవరు, నీకు వచ్చిన ఆపద ఏమిటి అన్నాడు. అప్పుడు ఆమె, మునీంద్ర, నా భర్తకు ప్రమాదంలో ఒక కాలు పోయి అవిటివాడు అయిపోయాడు. మాకు ఒక కుమార్తె ఉన్నది. ఆ కుమార్తె వివాహానికి రాజుగారి సహాయం అర్చించాము. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఒక ఆవును కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగలో సగం తీసుకొని ఆవులో కూడా భాగం ఇవ్వమంటున్నాడు. ఏం చేయాలో పాలుపోక మహాబలేశ్వరుణ్ణి శరణ వేడుతూ వచ్చాను అన్నది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇక ఉపేక్షిస్తావా ఎందుకు, ఆ దృష్టిని శిక్షించు అన్నాడు. దానికి ఈశ్వరుడు, నారదా, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను. అందుచేత నువ్వే ఆ సంగతి ఏదో చూడు అన్నాడు. నారదుడు ఈశ్వరుని దగ్గర సెలవు తీసుకొని సంపంగి చెట్టు దగ్గరికి పోయి, తురురాజమా, నిజం చెప్పు, ఆ బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు నీకు పూలు తీసుకొని వెళుతూ ఉన్నాడు అని అడిగినాడు. మళ్ళీ నాకు తెలీదు అన్నది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టు, నీ పూలంటే ఈశ్వరుడికి చాలా ఇష్టం. కానీ నువ్వు వీటిని విషయం తెలిసి కూడా తెలియదని అబద్ధం చెప్తున్నావు. అందుచేత నీ పూలు శివపూజకు ఇక నుండి పనికిరావు అని శాపం పెట్టాడు. అంతలో ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరికి వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుని చూసి, ధనాశతో ప్రజలను పీడిస్తూ ఉన్నావు, నిన్ను క్షమించరాదు, నువ్వు రాక్షసుడిగా జన్మించు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాలవేలుపడి బ్రతిమలాడాడు. అప్పుడు నారదుడు తల నుంచి, నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిగా పుట్టు, త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు పూజకు పనికి రాకుండా పోయింది. ఇక వివరాల్లోకి వీడియోలోకి వస్తే, ఆ పరమశివుడికి జాగరణన్న ఉపవాసమన్నా ఎంతో ఇష్టం. ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. నిత్యం మంచు కొండల్లోనే ఉండే ఆ దేవదేవుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. అందుకే నిత్యం ఆయనను నీటితో అభిషేకిస్తే మంచిదని చెప్తూ ఉంటారు. ముక్కోటి కంఠంలో కాలకూట విషం ఉంది కాబట్టి దాని కారణంగా ఆయన శరీరం వేడిగా ఉంటుందని, చల్లని నీటితో అభిషేకం చేయడం వల్ల ఆయన శరీరం చల్లగా మారుతుందని చెప్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఆయనకు అభిషేకం చేసి బ్రహ్మచర్యం పాటించాలి. నేలపై పడుకోవడం, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం, ఒక పూట భోజనం చేయడం, శారీరకంగా మానసికంగా శుద్ధిగా ఉండాలి. కోపతాపాలు, ఇతరులను నిందించడం వంటివి చేయకూడదు. శివరాత్రి మహత్యం అంతా ఇంతా కాదు, రాత్రి వేళలోనే ఉంటుంది. అందుకే భక్తజనాలందరూ కూడా ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేపం లేదంటే శివనామస్మరణతో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు, శివ కృపాకటాక్షాలతో పొందుతారు. రోజంతా పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అంటూ ధ్యానం చేయడం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ప్రతి జాముకు పూజ చేయడం, అభిషేకం చేసి మరుసటి రోజు సూర్యోదయం అయ్యాక నిత్య కృత్యాలు తీర్చుకొని సంధ్యావందనం చేసి పుష్పాలు అన్నిటితో పూజించి భోజనం శివుడికి నివేదన చేసి నైవేద్యం పెట్టాలి. మహాశివుడు అనేవారు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తులు భక్తికి పరవశించి కోరిన కోరికలను నెరవేరుస్తాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నం కూరలు వండి దేవుడికి నివేదన చేసి తను తినాలి. తినడానికి ముందే ఆవుకు బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి 3 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. పశుపక్షాదులకు కూడా ఏదైనా ఆహార పదార్థాలను తినిపించాలి. మహాశివరాత్రికి లింగోద్భవ కాలం అని పేరు. జ్యోతిర్మయ రూపంలో ఉన్న మహాలింగంగా శివుడు ఆ రోజున ఆవిర్భించాడని, లోకానికి పరమేశ్వర తన దర్శనం చేయించి జగత్తునంతా కూడా దేదీప్యమానంగా చేసిన ఆ సమయంలో మనం నిద్రపోవడంలో అర్థం లేదు. అందుచేత శివరాత్రి జాగరణకు చాలా ప్రాధాన్యత ఉన్నది. అభిషేకదారులతో అభిషేకాదులతో శివుడిని పూజించి ఉపవాసం ఉండి రోజంతా శివనామస్మరణలో గడపటంలోని ప్రధాన ఉద్దేశం మన తనువు మనసు కూడా శివునికి అంకితం చేయడానికే. శివం అంటే జ్ఞానమే. జన్మ పరంపరం సుఖ సంతోషాలతో తెంచి నిత్యానందన ప్రధాన మోక్షాన్ని అందించే శక్తి ఆ జ్ఞానానికి ఉంది. శివరాత్రి నాడు 14 లోకాల్లోని పుణ్యతీర్థాలు బిల్వమాలంలో ఉంటాయని, మూలంలో ఉంటాయని ఆ రోజున ఉపవాసం ఉండి ఒక్క బిల్వమైన శివార్పణ చేసి తరించమని శాస్త్రం చెప్తుంది. కనీసం జన్మానికి ఒక శివరాత్రి అయినా సరే చెయ్యమని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే చీర కట్టుకొని పూజ చేసిన, దేవాలయానికి వెళ్ళిన పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు ఈ రంగులో ఉండేటువంటి చీరలు కట్టుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆపై అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. దీర్ఘ సుమంగళి యాగం సిద్ధిస్తుంది. భర్తకి కూడా చాలా మంచి జరుగుతుంది. అతను ఏదనుకుంటే అది జరిగిపోతుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకున్న వారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకోండి. కేవలం ఆడవారే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రంగుల్లో ఉండే దుస్తులు ధరించాలి. కనుక మహాశివరాత్రి రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరించి పసుపు మరియు గ్రీన్ కలర్లో ఉండే వస్తువులను ధరించండి. శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించడం శ్రేయస్కరం జ్యోతిష్యులు కూడా చెప్తూ ఉన్నారు. కనుక శివరాత్రి రోజు స్త్రీలు ఎన్నో కలర్లు కాకుండా మనకు ఉన్న వాటిల్లో పసుపు లేదా పసుపు కలర్ని ఉండే దుస్తులను ధరించండి. అలా ధరించడం వల్ల శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఇంటల్లో ఐశ్వర్యం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యాగం సిద్ధిస్తుంది. భర్తకు అంతా మంచే జరుగుతుంది. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. లేనిపోని కష్టాలు వస్తాయి. కనుక శివరాత్రి రోజు మీరు కూడా మీ ఇంట్లోని వారందరూ కూడా పసుపు లేదా ఆకుపచ్చలో ఉండే రంగులు మాత్రమే ధరించండి. కుటుంబం అంతా కూడా కలిసి కుదిరితే శివాలయానికి వెళ్ళండి. ఆ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించండి. శివరాత్రికి ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకుంటే తప్పకుండా పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి తెలుసుకున్నారు కదండి, శివరాత్రి రోజున మర్చిపోకుండా ఆ రంగు చీర కట్టుకోండి, ఆ రంగు బట్టలున్నా వేసుకోండి. అలాగే తెలుసుకున్నారు కదండి, సంపంగి పూలు మనకి దేవుడి పూజకి ఎందుకు ఉపయోగించారో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.